రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని, వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని చెప్తున్నాను. ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాశి ఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మొట్టమొదటగా ఆరు ప్లానెట్స్, ఆరు గ్రహాలు ఒక ప్యారేడ్ లాగా నడుస్తున్నాయి అన్నమాట. అవి ఏమిటంటే ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి బుధుడు, శుక్రుడు, గురుడు, శని, యురానస్, నెప్ట్యూన్ కూడా మనం తీసుకుంటాం పరిగణలోకి. నాసా రిపోర్ట్స్ని ఆధారంగా చెప్తాం కాబట్టి, మోడర్న్ సైన్స్ని తర్వాత ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని మిళితం చేస్తున్నాం కాబట్టి. ఈ రకంగా జరిగినప్పుడు పన్నెండు రాశుల వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యతలు, ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజల్లో ఏ రాశుల వారు నష్టపోతారు, ఏ రాశుల వారు లబ్ధి పొందుతారు అనేటటువంటివి, అలాగే ప్రేమ వ్యవహారాలలో, అలాగే పెళ్ళిళ్ళు సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు, మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. ఇకపోతే మనకి ఈ యొక్క సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి, ఒకే దిశలోకి, ఒకే డైరె అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్లోకి రావడం అనేటటువంటిది జరిగింది రెండు వేల ఇరవై ఆరులో. మొట్టమొదటగా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్గా రీచ్ అవుతున్నాడు, భూమికి దగ్గరగా వస్తున్నాడు. ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి, ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది ఎక్కడ మనకి ఢిల్లీలో. దానివల్ల ఏమైందంటే అంటే ఇంతకుముందు చదువులేని వాళ్ళు పెట్టేవారు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ రా రాడికలిజం అవలంబించి బా మొత్తం బాంబ్ బ్లాస్ట్లు ఇవన్నీ డాక్టర్లు, నలుగురు ఆరుగురు డాక్టర్లు ఏకంగా అందులో. సో ఇదంతా ఎందువల్ల జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రావడం. ఆ తర్వాత అంటే ఏ రాశుల వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల్ని ఎదిరిస్తారు, ఎదిరించి ఆస్తులన్నీ కూడా డివైడ్ చేపించేసుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరగబోతోంది. ఇది ఏమవుతుందండి అంటే మే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మనకి బుధ, శుక్ర, గురు, శని, యురానస్, నెప్ట్యూన్ ఈవినింగ్ స్కైలో మనం చూడగలుగుతాము. దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము. తర్వాత ఈ యొక్క యుద్ధాలు, కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో, ఆ తర్వాత ఈ యొక్క కుటుంబ కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు, అలాగే వీళ్ళు ఓల్డేజ్ హోముల్లో చేరుస్తారా పిల్లలు మిమ్మల్ని, లేకపోతే వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా, ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు. మనం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతున్నాయండి. దానికి ఎవరెవరంటే శని, కుజుడు, బుధుడు అండ్ నెప్ట్యూన్ గ్రహాలు, నాలుగు గ్రహాలు మేజర్గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి. దీనివల్ల మనకి అంతర్యుద్ధాలు, కుటుంబాల్లో, కోర్టులో యుద్ధాలు, మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా, తర్వాత రోడ్డు యాక్సిడెంట్స్, చాలామందికి ఏ రాశుల వారికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, మోకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి, లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యుటరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా, గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎవరికి పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు. అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కంజంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట, వీనస్ అండ్ మూన్. దీనివల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాశుల వారికి. అలాగే కొన్ని రాశుల వారికి చక్కగా మనము ఈ యొక్క గజకేసరి యోగం లాంటి యోగాలు మనకు రావడము, మగపిల్లలు స్త్రీ సంతానాలు కలగడము, ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడము, అత్తగారులు ఆ భార్యలు ఇంత వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము, అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తాననేటటువంటి కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే ఎని ఆగస్టు ప పన్నెండో తారీఖున కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ ఆరు ప్లానెట్స్లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్లోకి వస్తున్నాయండి. దానివల్ల అదొకటి, దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా, అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది. ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్తు ఏమిటి, ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, అటువంటి వాళ్ళకి మనకి వీసాలు వస్తాయా రావా, ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు. అలాగే అక్టోబర్ ఇరవై ఆరో తేదీ దగ్గరకు వచ్చేసరికి కంజంక్షన్ ఆఫ్ గురుడు and Uranus, Jupiter and Uranus. ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట. అందువల్ల గురు చండాల యోగము, తర్వాత ఈ పే ఈ ఇంట్లో మనము మీ తన్ తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క అనారోగ్య స్థితులు, తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు, మీ యొక్క విదేశీ యానాలు, మీరు స్టూడెంట్స్ అందరూ కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గురుడు యురానస్ కంజంక్షన్ బట్టి మనం రెండు వేల అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం. కర్కాటక రాశి, ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా బాలేదు జాతకము అనేటటువంటి వాళ్ళందరికీ కూడా మనకి మొన్న ప్రపంచ వరల్డ్ కప్ ఎత్తుకెళ్ళిపోయింది అమ్మాయి హర్మన్ ప్రీత్ కౌర్. మరి కర్కాటక రాశి అనండి ఆ అమ్మాయిది ఎలా వచ్చింది మరి విజయం? ప్రపంచ కప్పే గెలిచేసింది. అంటే కర్కాటక రాశి వాళ్ళు బాధపడాల్సినటువంటి పని లేదు. మీ అందరికీ కూడా మీకు ఈ యొక్క లేట్గా అయినా కూడా మీరు సక్సెస్ అవుతారు. మీకు నవంబర్ పదిహేనవ తేదీ వరకు కూడా మీకు ఇరవై ఐదు ఇరవై ఐదు నవంబర్ వరకు కూడా కొద్దిగా కష్టాలు అనేటటువంటివి ఉన్నాయి. అప్పుడు ఆ తర్వాత అష్టమ రాహు వల్ల ట్రూ రాహు మకర రాశిలోకి వస్తాడు. అక్కడ మీరు జాక్పాట్ కొడతారు. ఆ తర్వాత ఐదు డిసెంబర్న మీన్ రాహువు ఎంటర్ అవుతాడు మకర రాశిలోకి. ఇక మీకు అడ్డు లేదనమాట. అయితే ఆదాయాల దగ్గరకు వచ్చేసరికి ఈ రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. కర్కాటక రాశి వాళ్ళకి స్కాలర్షిప్లు, విద్యార్థులకు కూడా స్కాలర్షిప్లు రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఉద్యోగస్తులందరికీ కూడా ప్రమోషన్లు రావడము ఇలాంటివన్నీ జరుగుతాయి. అయితే ఈ కర్కాటక రాశి వారందరూ కూడా భార్యాభర్తల మధ్య కొట్లాటలతో మీరు ఫైటింగ్ చేసుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ కోర్టుల్లో కేసులు వేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఆ కోర్టు కేసులు ఇంకా కూడా నడుస్తూ ముందుకెళ్లకుండా కేవలం నత్తనడక నడవడం అనేటటువంటిది మీకు కాస్త అసహనంగా ఉంటుంది, టైం వేస్ట్ అవుతుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. కానీ అదంతా కూడా మీ మంచికే అనేటటువంటి ఆలోచన దృక్పథాన్ని మీరు అలవాటు చేసుకోండి, అంటే వాస్తవం కాబట్టి. అలాగే భార్యలంతా కూడా భర్తలకు అనుకూలంగా వ్యవహరించడం లేదు అని భర్తలంతా కూడా వేరే అక్రమ సంబంధాల వైపు తమ దృష్టిని మార్చుకోవడానికి కొంతమంది అవకాశాలు ఉన్నాయి. అది ఎప్పటి నుంచి అని అంటే జనవరి తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఆరు ప్లానెట్స్ ఒక అలైన్మెంట్లోకి రావడం జరుగుతుంది. దీనివల్ల బుర్ర పనిచేయదనమాట. ఏ ప్లానెట్స్ ఒకసారి బుద్ధి ఒకలాగా ఉంటే ఇంకోసారి బుద్ధి ఇంకొకలాగా మారడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఆగస్టు పన్నెండవ తేదీన మళ్ళీ అగైన్ సిక్స్ ప్లానెట్స్ అలైన్మెంట్ ఉందన్నమాట ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలు, వాళ్ళు కొట్లాట్లు ఆపేసుకుని వీళ్ళు ఆగస్టు పన్నెండవ తేదీ లోపల కలవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా. అదే అంటే కొన్ని కేసెస్ కలుస్తాయి, అన్ని కోర్టులోకి వెళ్ళిన అన్ని కేసులు ఆ తారీఖున అవుతాయని కాదు, వన్ ఆర్ టూ జరిగినా చాలు మొత్తం మీద. ఇక అత్తగారులతో బాధలు పడుతున్నటువంటి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు, వాళ్ళకి కాస్త మనశ్శాంతి రావడం జరుగుతుంది. పిల్లల కోసం మరి పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో మేము ట్రై చేసుకుంటున్నామండి ఫారెన్లో, అటువంటి మాకు అవుతాయండి అనుకునేటటువంటి వాళ్ళకు కూడా అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క యూట్యూబ్లు, సోషల్ మీడియా రంగాలు, సినిమా రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు జర్నలిస్టులు అవనివ్వండి, యాంకర్లు అవనివ్వండి, వీళ్ళందరికీ కూడా జీతాలు జీతభత్యాలు పెరగడము, ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇదేమిటా బాబు ఉద్యోగాలు ఊడిపోతుంటే ఉన్నాయని అంటా ఉంటారు. కర్కాటక రాశి వాళ్ళకు ఉంటాయి. ఇకపోతే అదేవిధంగా పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి వివాహాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. వివా సంతానం లేనటువంటి వాళ్ళకు కూడా సంతానం జన్మలో వచ్చినటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీకు జన్మంలో వివాహాలు కూడా అవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే మనకి ఈ యొక్క డిసెంబర్ లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి డిసెంబర్ పదకొండవ తేదీ తర్వాత ఇక శుక్ర మూఢమి అనేటటువంటిది వచ్చింది కాబట్టి మళ్ళీ ఒకటి ఫిబ్రవరి వరకు మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు ముహూర్తాలు అనేటటువంటివి లేవు. శుభకార్యాలు ఇవన్నీ కూడా మనం జరగడానికి జరిపించడానికి అవకాశం కుదరదు. కాబట్టి మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు మీకు భూమికి మూన్కి చాలా దగ్గరగా వస్తున్నాడు, క్రిసెంట్ మూన్కి. అందువలన శుక్రుడిని మీరు ఆకాశంలో మీరు చూడవచ్చు అనమాట. దీని ద్వారా శుక్ర దోషాలు అనేటటువంటివి పోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అండ్ హోటల్ వ్యాపారాలు, తర్వాత ఈ యొక్క పొడి సామాను వ్యాపారాలు, కిరాణా వ్యాపారాలు, హాస్టల్స్ పెట్టడాలు, ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. బండి మీద బజ్జీలు అమ్మేటటువంటి వాళ్ళు కూడా మరి వాళ్ళ వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా కలిసి వస్తాయి. ఇళ్ళు కొనడానికి అవకాశాలు ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు ఇల్లు కొనుక్కుంటారు ఏదోలాగా కష్టపడి. అవన్నీ కూడా కొంత డబ్బున్నా కొంతమంది చేసుకోలేరు, కానీ వియోగం అంటారండి దీన్ని. ఆ విధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా కర్కాటక రాశి వారికి ఉన్నత పదవులు అలంకరించడము, అలాగే ఉన్నతమైనటువంటి వాహనాలను మీరు అధిరోహించడం ఇలాంటివన్నీ జరుగుతాయి. రైతులు బ్రహ్మాండంగా పండిస్తారు. రైతులు అందరికీ కూడా కట్న కానుకలు లేకుండా వివాహాలు చేసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. పేద పూజారులకు కూడా పెళ్లి కావట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా మంచిగా సంతానము వివాహం అవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మనకి రాహు కర్కాటక రాశి కాబట్టి రాహు నవంబర్ ప ఇరవై ఐదో తేదీ వరకు నవంబర్ ఇరవై ఐదో తేదీ వరకు రాహుకి మనము రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు నల్ ఈ యొక్క మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం శనివారం నాడు ఉదయం ఎనిమిది ఐదు గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. ఒకవేళ హోమం కుదరదు అనుకోండి, మంత్రజపం చేయండి. ఆ విధంగా మంత్రజపం చేయాలని గురువు ఉండాలి. మీరు నన్ను నన్ను పిలవండి, నన్ను ఆశ్రయించండి. తప్పకుండా మన జగద్గురువులకి మిమ్మల్ని కనెక్ట్ చేస్తున్నాం. జగద్గురువు అయినటువంటి వివేకానందుడు, ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి గారు, మరి లహరి మహర్షుడు ఇలాంటి వాళ్ళందరికీ కూడా. కాబట్టి జాగ్రత్తగా మీరు కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. సంపూర్ణ జాతకాన్ని మీరు తెలుసుకోండి, మమ్మల్ని సంప్రదించండి. ఇది కేవలం మచ్చుక మాత్రమే. శుభమస్తు.